బతుకమ్మ ఎత్తుకొని ప్రతి పల్లెలో కాళ్ళకు బల్పం కట్టుకొని తిరిగినా అంటే నాకు ఈ చింతమడక ఇచ్చిన ధైర్యమే తప్పితే ఇంకొకటి కాదు అందుకనే చింతమడక ప్రజలందరికీ మళ్ళొకసారి శిరస్సు వంచి నేను నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను ఉద్యమం లేనప్పుడు కుటుంబంలో నేను చింతమడకకు వచ్చినా పోయిన జ్ఞాపకాలు చాలా ఉన్నాయి ఉద్యమం ప్రారంభమైన తర్వాత రెండు వేల నాలుగులో కేసీఆర్ గారు ఉద్యమ నాయకుడిగా మరి ఆయన రిజైన్ చేసి ఎంపీగా పోయినప్పుడు ఇక్కడ నుంచి రాజకీయంగా ఇంకొకరిని తీసుకొచ్చి ఇక్కడ పెట్టిండ్రు మరి ఆనాటి నుంచి ఈనాటి వరకు మీ అందరికీ తెలిసిందే సిద్ధిపేట రావాలన్నా చింతమడక రావాలన్నా అదేదో ప్రైవేట్ ప్రాపర్టీ లాగా కేజీఎఫ్ లాగా ఎవరు రావాలన్నా కొంత ఆంక్షలు వచ్చిన విషయం మీ అందరికి కూడా తెలిసిందే ఈ కూడా ఆ ఆంక్షలు ఉన్న విషయం మీ అందరికీ తెలిసిందే కాకపోతే ఈ చింతమడక గడ్డ చిరుతపులిని అన్న గడ్డ కేసీఆర్ని కన్న గడ్డ ఇటువంటి గడ్డ మీద ఎవరి ఆంక్షలు కూడా నైజాంత అని ఇవాళ ఊరు ఊరంతా కదలి వచ్చి మీరు ఈ బతుకమ్మ పండుగ చేసుకోవడమే సాక్ష్యంగా నేను భావిస్తూ ఉన్నాను మరి ఇదే ఒరవడి కొనసాగాలే ఎందుకంటే మీ ఆశీర్వాదంతోనే ఒకసారి కేసీఆర్ గారు ఇక్కడ నుంచి ఒక భూకంపం పుట్టించి తెలంగాణ రాష్ట్రం తీసుకొచ్చి మీ ముంగట పెట్టిరు మరి మీరు ఆశీర్వాదం ఇస్తే ఇది నా జన్మభూమి ఇది నా అమ్మగారి మరి ఈ జన్మభూమే మరి భవిష్యత్తులో కర్మభూమి కూడా కావచ్చు ఎవరం కూడా చెప్పలేము కాబట్టి మీ ఆశీర్వాదం ఉంటే ఏదైనా సాధ్యమవుతుంది విషయాన్ని నేను ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను మళ్ళీ ఒకసారి ఒకటే మాట మనం తెలంగాణ వాళ్ళం ఎవరి ఆంక్షలకు వాళ్ళం కాదు ఆనాడు ఆంధ్ర వాళ్ళు పెద్ద పెద్ద నాయకులు వందల ఆంక్షలు పెడితే తోసుకొని పోయి ముళ్ళ కంచెలు దాటుకొని పోయి బుల్లెట్లకు ఎదురుగా పోయి ఉద్యమం చేసినటువంటి వారసత్వం ఉన్నది ఏదో రాజకీయంగా కొన్ని ఆంక్షలు పెడితే ఎవరు ఆగేది లేదు ఖచ్చితంగా చింతమడుకకొస్తాం సిద్ధిపేటకు వస్తాం ఒకసారి కాదు మళ్ళా మళ్ళా వస్తాం ఆంక్షలు పెడితే ఇంకా ఎక్కువ సార్లు వస్తాం అని ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి ఇట్లా రావడం వల్ల ఇక్కడి నుంచి ఆలోచన చేయడం వల్ల తెలంగాణ ప్రజలకు మేలు జరగాలి మీ అందరికీ తెలుసు కేసీఆర్ గారు చింతమడక చింతమడకలో పుట్టిన బిడ్డ మనందరం తలెత్తుకొని పనిచేసేలాగా రాష్ట్రం తీసుకొచ్చి పెట్టిండు మరి చంద్రుడు అని పిలుస్తారు చాలా మంది ఇక్కడ చంద్రం సార్ చంద్రం సార్ అంటారు చింతమడుకల మరి అట్లాంటి చంద్రుడికి ఇవాళ మచ్చ తెచ్చే పని కొంతమంది వేసిండ్రు నేను అదే మాట చెప్పిన మచ్చలేని చంద్రుడికి మీరు మచ్చ పెట్టిరనే మాట చెప్పిన మీరు మచ్చ పెట్టిరని నేను చెప్పంగానే తల్లిని పిల్లని కాకుండా బాపిండ్రు అట్లైనా కన్న ఊరు అమ్మగారి ఊరు మీరు నన్ను కడుపులో కడుపులో పెట్టుకొని రండి మీరు తప్పకుండా ధైర్యం కోల్పోకండి మా ఊరికి రండి అమ్మగారి ఊరికి రండి అని మీరు పిలిచిండ్రు అందుకే చెప్తున్నా మీ మేలు ఈ జన్మలో మర్చిపోలేను నేను ఈ సంవత్సరం గా బాధతోనున్న క్లిష్టమైన పరిస్థితుల్లో ఉన్న కుటుంబానికి దూరం చేసింది అనేటటువంటి బాధతో ఉన్న సమయంలో ఊరు వాళ్ళందరూ అండగా నిలబడి మరి నన్ను పిలవడం చాలా సంతోషం